ysr pension లబ్ధికి సంబంధించి ఇప్పుడే మనకి సో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్లు సంబంధించి లబ్ధిదారులు ఎవరున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఒక లైక్ చేసేయండి. ఎందుకంటే పెన్షన్ల పంపిణీపై పెన్షన్ల పంపిణీపై సిఎస్ వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. రాత్రికల్లా మార్గదర్శకాలు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట మనకి. అంటే పెన్షన్ల పంపిణీపై వివిధ జిల్లాల కలెక్టర్లతో C S Jawahar Reddy video conference అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. వారి అభిప్రాయాలు వారి అభిప్రాయాలు అయితే తెలుసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శుల ద్వారా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేయవచ్చని పలువురు కలెక్టర్లు అయితే సూచించారు. ముఖ్యంగా వారంలో ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చని కూడా తెలిపారు. గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇబ్బంది అయితే లేదని, నగరాలు పట్టణాల్లో కొంచెం కష్టతరం అవుతుందని అయితే చెప్పారన్నమాట. ఒకవేళ గ్రామ వార్డు సచివాలయాల వద్దే పంపిణీ చేస్తే సౌకర్యాలు కల్పించాలని కొందరు కలెక్టర్లు అయితే సీఎస్కి అయితే వివరించారు. అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న సీఎస్ ఈ రాత్రికి పెన్షన్ల పంపిణీపై మార్గదర్శకాలు అయితే సిద్ధం చేస్తామన్నారు. సో రాత్రి పది పదకొండు ఏ టైం అయినా సరే మార్గదర్శకాలు వచ్చిన వెంటనే మీకు నేను వీడియో రూపంలో అందిస్తాను. అయితే పెన్షన్లు సచివాలయాల దగ్గర ఇవ్వబోతున్నారా లేదంటే మీ ఇంటికి వచ్చే పంపిణీ చేయబోతున్నారని, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే మీరు ప్రశాంతంగా అయితే ఉండొచ్చు కదా, అందుకనమాట. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.